Hello అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. Summer వచ్చిందంటే ఏదో ఒక రకమైన vadiyalu పెట్టుకుంటూ ఉంటాం కదా. అయితే ఎండ లేకుండా ఇంట్లోనే ఫ్యాన్ కింద కూర్చొని చాలా ఈజీగా పెట్టుకునే వడియాల్ని ఈ వీడియోలో చూద్దామండి. ఎక్కువగా అపార్ట్మెంట్స్లో ఉండేవాళ్ళు, ఎండ పడని వాళ్ళు, పల్లెటూర్లలో అయినా సిటీలో అయినా కూడా కోతులతో చాలా ప్రాబ్లంగా ఉంది కదండి. బయట ఏమైనా పెట్టినా కూడా అంత ఈజీగా అవి ఉంచట్లేదు కదా. అలాంటి వాళ్ళకు ఇలా ఇంట్లోనే vadiyalu పెట్టేసుకోవచ్చు. ఈ ప్రాసెస్లో పువ్వులాగా వడియాలని ఇంట్లోనే చాలా సులభంగా ఎలా పెట్టుకోవాలో చూసిద్దామండి. ప్లీజ్ వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. మీరు లైక్ చేయడం వల్ల నా వీడియో ఇంకొంతమందికి సజెస్ట్ చేస్తుంది. లైక్ చేసి కొత్తగా చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు ప్రాసెస్ చూసిద్దామండి. ముందుగా ఒక గిన్నె తీసుకొని దానిలోకి రెండు కప్పుల బియ్యం వేసుకున్నాను. ఆ బియ్యం ఏవైనా తీసుకోవచ్చు. ఇక్కడ నేనైతే రేషన్ బియ్యం తీసుకున్నానండి. రెండు కప్పుల రేషన్ బియ్యానికి అరకప్పు సాబుదానా బియ్యం అండి, సగ్గు బియ్యం అంటాం కదా, అవి తీసుకోవాలి. సగ్గు బియ్యం కొలత ఒకటికి పావు వంతు. రెండు కప్పులు తీసుకున్నాను కాబట్టి హాఫ్ కప్పుకి సగ్గు బియ్యాన్ని తీసుకున్నాను. సగ్గు బియ్యం కూడా లావుగా ఉంటాయి కదండి, అవే తీసుకోవాలి. వీటిని ఆరు నుంచి ఎనిమిది గంటలు అయితే నానబెట్టుకోవాలి. ఓవర్ నైట్ నానబెట్టుకున్నా బాగుంటుంది. నేనైతే నైట్ నానబెట్టేశాను. మార్నింగ్ వాటర్ తీసేసి ఇలా కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ మిక్సీ పట్టుకుంటున్నాను. ఇక్కడ వాటర్ని ఎంత పడుతుందో కూడా చూసుకోవాలండి. ఇక్కడ కప్పుతోనే కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ గ్రైండ్ చేసుకుంటున్నాను. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకొని ఒక గిన్నెలోకి తీసుకొని పక్కకు పెట్టేసుకోవాలి. చూడండి, అంతా గ్రైండ్ చేసుకున్నాను. ఇక్కడ నాకైతే ఒకటిన్నర కప్పుల వాటర్ పట్టిందండి గ్రైండ్ చేసుకోవడానికి. ఈ అరకప్పు కూడా యూజ్ అవుతుంది. ఎక్కడ యూజ్ చేస్తానో చూపిస్తాను. చూడండి, ఈ కన్సిస్టెన్సీలో పిండిని మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు దీనిలో వేసుకోవడానికి పచ్చిమిర్చి అల్లాన్ని గ్రైండ్ చేసుకోవాలి. నేనైతే ఆ బియ్యానికి సరిపడా పచ్చిమిర్చి అల్లాన్ని తీసుకున్నాను. చూడండి, ఒక పెద్దగా ఉన్న గిన్నెని తీసుకుని దానిలోకి ఆరు కప్పుల వాటర్ వేసుకుంటున్నాను. ఒక కప్పు బియ్యానికి మూడు కప్పుల చొప్పున వాటర్ వేసుకుంటున్నాను. రెండు కప్పులు తీసుకున్నాను కాబట్టి ఆరు కప్పులు వేసుకున్నాను. రుచికి సరిపడా సాల్ట్ని కూడా ఇక్కడ తీసుకొని వాటర్ మంచిగా మరిగినాక స్టవ్ని తక్కువ పెట్టేసుకొని ఇలా నిదానంగా పిండిని వేసుకుంటూ కలుపుకోవాలి. మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా కొద్ది కొద్దిగా నిదానంగా వేసుకుంటూ కలపడం ఆపకుండా ఇలానే మొత్తం పిండినంతా వేసుకోవాలి. ఇలా పిండి వేస్తున్నప్పుడు మనం కలపడం ఆపేస్తే ఉండలు కడుతుంది. అందువల్ల కలుపుతూనే పిండిని యాడ్ చేసుకోవాలి. ఇంకొక పావు కప్పుకి వాటర్ని కూడా యాడ్ చేసుకొని దీంట్లో వేసుకొని మొత్తం కలుపుకోవాలి. సగ్గుబియ్యం హాఫ్ కప్పు తీసుకున్నాం కదండి. మనం గ్రైండ్ చేసుకునేటప్పుడు ఒకటి పావు నుంచి ఒకటిన్నర కప్పుల వాటర్ పడుతుంది. ఇక్కడ గిన్నెలో కూడా కొన్ని వాటర్ వేసుకొని వేసుకున్నాం కదా. మొత్తం ఎనిమిది కప్పుల వాటర్ పట్టిందండి. రెండు కప్పులు గ్రైండ్ చేసి ఇక్కడ వేయడానికి ఆరు కప్పులు గిన్నెలో బాయిల్ చేసుకున్నాము. ఎనిమిది కప్పులు మెజర్మెంట్ గుర్తుపెట్టుకొని వేసుకోండి. ఇలా దగ్గరికి ఉడికిన తర్వాత దీనిలోకి పచ్చిమిర్చి అల్లం పేస్ట్, నువ్వులు, జీలకర్ర, కొంచెం ఉప్పు ఏమన్నా తక్కువ అనిపిస్తే ఉప్పు కూడా వేసుకొని కలుపుకోండి. ముందే పచ్చిమిర్చిని, నువ్వులని, జీలకర్రని వేసుకుంటే పిండి కలర్ కొంచెం చేంజ్ అవుతుంది. ఇలా తెల్లగా ఉండాలంటే లాస్ట్లోనే వేసుకోండి. చూడండి, ఈ కన్సిస్టెన్సీలో పిండిని దగ్గరికి ఉడికించుకోవాలి. ఇలా మంచిగా దగ్గరికి ఉడికించుకోవాలి. మరి పలచగా గట్టిగా లేకుండా కరెక్ట్గా ఉడికించుకోవాలి. బాగా పిండి ఉడికితేనే vadiyalu కూడా పర్ఫెక్ట్గా వస్తాయి. చేతికి కొంచెం వాటర్ అప్లై చేసుకొని ఈ గంటకు ఉన్నదంతా తీసేసి గిన్నెకి కూడా నీట్గా ఇలా క్లీన్ చేసుకోవాలి. లేదంటే చల్లారేంత వరకు ఉంచితే గట్టి పడుతుంది. మధ్యలో ఒక్కసారి ఇలా కలుపుకోవాలండి.
కొంచెం మన చేతికి పట్టుకునేంత వేడి ఉండేంత వరకు ఈ పిండిని చల్లారపెట్టుకోవాలి. ఒక ఇరవై నుంచి ముప్పై నిమిషాల వరకు పిండిని అలా పక్కకు వదిలేస్తే లోపల ఉడికినట్టయి కొంచెం చల్లారుతుంది. మనం పట్టుకున్నప్పుడు కూడా మరీ వేడిగా లేకుండా ఇలా ఈజీగా పెట్టుకోవచ్చు. ఇక్కడ వడియాలు పెట్టుకోవడానికి ఒక కాటన్ క్లాత్ని తడిపి వేసుకున్నాను. కొద్ది కొద్దిగా పిండిని తీసుకుంటూ ఇలా చేతి వేళ్ళతో చిన్న చిన్న ముద్దల్లాగా ఇలా పెట్టేసుకోవాలి. మనం పునుగులు వేసుకుంటాం కదండి, ఆ రకంగా చిన్న చిన్న ముద్దల్లా పెట్టుకోవాలి. చేతికి కూడా ఏం అంటుకోదండి. కొంచెం అంటుకున్నట్టుగా అనిపిస్తే వాటర్ అప్లై చేసుకోండి, ఈజీగా పెట్టుకోవచ్చు. ఇక్కడ నేను కొద్దిగా చేతితో చూపించాను, తర్వాత కవర్లో వేసుకొని చూపిస్తున్నానండి. ఈ కవర్ అయితే ఫుడ్ గ్రేడే అండి, ఏం నార్మల్ ప్లాస్టిక్ అయితే కాదు. పిండి వేడిగా ఉంటుంది. అంత వేడిగా ఉన్నప్పుడు మనం ప్లాస్టిక్ కవర్ యూస్ చేసుకోకుండా ఉంటేనే మంచిది. ఇలా కవర్లో వేస్తే ఎక్కువ ఎక్కువ పిండి పడుతుంది కాబట్టి ఇలా ఈజీగా పెట్టుకోవచ్చు, ఎక్కువ టైం కూడా పట్టదు. ఇలా కవర్ తీసుకొని దానిలో పిండి వేసుకొని పైన రబ్బర్ బ్యాండ్ కానీ మనం ప్యాకెట్స్కి క్లిప్లా పెడతాం కదా, అవైనా పెట్టుకొని పిండి బయటికి రాకుండా గట్టిగా పెట్టేసుకొని ఇలా ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసుకోవచ్చు. ఇంకో విధంగా కూడా చూపిస్తున్నానండి. ఇక్కడ స్టార్ది బిల్ల పెట్టేసుకొని మురుకుల పావులో పిండి పెట్టుకొని మనం రౌండ్గా పోసుకుంటాం కదా, పొడవుగా అయినా రౌండ్గా అయినా మనం పోసుకోవచ్చు. ఇంట్లోనే ఇలా ఫ్యాన్ కింద ఈజీగా వడియాలను పెట్టేసుకోవచ్చు. ఎండ ఉన్న వాళ్ళు ఇదే పిండితో ఎండలో అయినా వడియాలను పెట్టేసుకోవచ్చు. చూడండి, అన్ని వడియాలు పెట్టేశాను. చాలా తక్కువ టైంలోనే ఈజీగా ఇంట్లోనే ఇలా సింపుల్గా పెట్టేసుకోవచ్చు. అలానే ఇంట్లో టూ డేస్ అయినా ఎండ పెట్టుకోవచ్చు క్లాత్ మీదనే. నేనైతే ఫస్ట్ డేనే ఈవినింగ్ తీసేసానండి, బాగానే డ్రై అయిపోయాయి. క్లాత్ని ఇలా లోపలికి మలిచేసి వాటర్ని స్ప్రింకిల్ చేసుకోవాలి. వెనక మొత్తం ఇలా తడి చేసుకుంటే vadiyalu ఈజీగా వస్తాయి, లేదంటే అతుకుపోయి అలానే ఉంటాయి. తడి చేసుకోవడం అయితే కంపల్సరీ అండి. ఇలా తడి చేసుకున్నాక తీయండి, ఈజీగా వచ్చేస్తాయి. చూడండి, ప్రతి ఒక్కటి ఏమాత్రం అతుక్కోకుండా పర్ఫెక్ట్గా వచ్చాయి కదా. వాటర్ వేసుకోకుండా మనం తీసినట్టయితే క్లాత్కి అతుక్కుపోయి విరిగిపోతాయి. ఇలా కొంచెం కొంచెం క్లాత్ని తడుపుకుంటూ వడియాలని తీసుకుంటూ మళ్ళీ ఫోల్డ్ చేసి మళ్ళీ తడిపేసి మొత్తం అన్ని వడియాల్ని ఇలానే తీసేసుకోవాలి. ఒక్కటి కూడా అతుక్కోకుండా విరిగిపోకుండా పర్ఫెక్ట్గా వచ్చాయి. చూడండి, అన్నీ తీసేసాను. ఇప్పుడు ఇలా ప్లేట్లోకి వేసుకొని నైట్ అంతా ఫ్యాన్ కింద ఖచ్చితంగా ఆరబెట్టుకోవాలి. ఇదే పిండితో కొన్ని ఎండలో కూడా పెట్టుకున్నాను, అవి కూడా సాయంత్రానికల్లా ఇలా ఎండిపోయాయి. ఆ క్లాత్ కూడా వెనక సైడ్కి వాటర్ స్ప్రింకిల్ చేసేసుకొని వడియాలన్నీ తీసి పక్కకు పెట్టేసుకోవాలి. నెక్స్ట్ డే ఈ వడియాల్ని కాస్త ఎండ తగిలే ప్లేస్లో పెట్టుకుంటే ఒక రెండు మూడు రోజులు పెట్టుకోవాలండి. అలా పెట్టుకుంటే ఏమాత్రం తేమ లేకుండా పర్ఫెక్ట్గా ఎండిపోతాయి. ఎండ ఉన్న వాళ్ళు ఈజీగా పెట్టేసుకోవచ్చు, ఎండలేని వాళ్ళైతే కాస్త ఎండ తగిలేలాగా చూసుకోండి. లేదు అసలుకే ఎండ తగలదు అంటే ఇంట్లోనే పెట్టేసుకోవచ్చు. ఒక నాలుగైదు రోజులు ఫ్యాన్ కిందనే ఆరబెట్టేసుకోండి. ఇప్పుడు వడియాల్ని వేయించుకుందాము. ఆయిల్ మంచిగా వేడైన తర్వాత కొన్ని వేసుకొని ఇలా మంచిగా రెండు సైడ్ల తిప్పుకుంటూ వేయించుకుంటే చూడండి పువ్వుల్లాగా ఎలా విచ్చుకున్నాయో, చాలా బాగుంటాయండి, పర్ఫెక్ట్గా వస్తాయి. తింటుంటే కూడా ఇంకా ఇంకా తినాలంత రుచితో చాలా బాగుంటాయి. మాకు ఎండ పడదు, బయటకు వెళ్తే కోతుల బెడద అనుకున్న వాళ్ళు ఇలా ఇంట్లోనే ఈజీగా vadiyalu పెట్టేసుకోవచ్చు. ఒక్కసారి పెట్టుకుంటే రెండు మూడు సంవత్సరాల వరకైనా ఫ్రెష్గా ఉంటాయండి. అప్పుడప్పుడు ఎండ తగిలేలా, కాస్త గాలి తగిలేలా బయట పెట్టేసుకుంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు వేయించు. ఈ కొలతలతో, ఈ టిప్స్తో ఈజీగా ఎవరైనా vadiyalu పెట్టేసుకోవచ్చండి.
కోవచ్చు.
ఈసారి ఖచ్చితంగా ట్రై చేసి చూడండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయడం మర్చిపోకండి. ఎలా అనిపించింది కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఎవరికైతే యూస్ఫుల్ అనిపిస్తుందో వాళ్ళకి ఈ వీడియోని షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.